పొత్తుల చర్చల కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి రాత్రి అమిత్ షా గారిని కలిసి వచ్చారు. అండ్ ఈరోజు హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అయ్యారు అని చెప్పి పొత్తులు ఇంకా ఆల్రెడీ కన్ఫర్మ్ అయిందని చెప్పి సరే రకరకాల చర్చ వస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన చుట్టూ రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. దానికి కారణం తెలుగుదేశం పార్టీ మెయింటైన్ చేస్తున్నటువంటి ఆ ఏమంటారు రహస్యం కూడా. ఎందుకంటే ఢిల్లీలో వెళ్ళారు, లీ మెరిడియన్ హోటల్లో గంట సేపు పైగా ఎవరితోనో చర్చించారు. ఆ ఎంత అంత రహస్యంగా ఎవరితో చర్చించారు అని అంటే ఏం లేదు, జస్ట్ రెస్ట్ తీసుకునేకపోయారు అన్నారు. రెస్ట్ తీసుకునేక నేరుగా గల్లా జయదేవ్ ఇంటి దగ్గర పోవచ్చు కదా అని అంటే ఇంకా దానికి సమాధానం ఉండదు. అక్కడి నుంచి మొదలెడితే you just imagine, Chandrababu Naidu గారు రాత్రి అమిత్ షా గారిని కలిస్తే పొద్దున పదకొండు అయినా కూడా Telugu Desam party official Twitter handle నుంచి వాళ్ళ పార్టీ అధ్యక్షుడు వెళ్ళి కేంద్ర హోంశాఖ మంత్రిని కలిస్తే ఒక న్యూస్ కానీ ఒక ఫోటో కానీ ఏమీ లేవు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా ఏం ఫోటోలు రిలీజ్ చేస్తలేదు. ఇప్పుడు వాడుతున్నవన్నీ పాత ఫోటోలు. తెలుగుదేశం పార్టీ మీడియా ఏ ఫోటోలు రిలీజ్ చేస్తలేదు, తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఏ ఫోటోలు రిలీజ్ చేస్తలేదు. తెలుగుదేశం పార్టీ అయితే అమిత్ షా గారిని కానీ బీజేపీ జాతీయ అధ్యక్షుల వారిని కానీ కలిశారు అనే వార్తను కూడా క్యారీ చేయలేదు అని అంటే మరి ఇంత అత్యంత రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏంటి? ఈ విషయం అసలు వాళ్ళు కనీసం ట్వీట్ కూడా ఎందుకు చేయడం లేదు అని. కేంద్ర హోంశాఖ మంత్రి కలిస్తే ట్వీట్ చేయరా? ఎందుకు చేయట్లేదు? ఎందుకు ఇంత రహస్యం మెయింటైన్ చేస్తూ ఉన్నారు? No idea. And ఇంకొక ప్రశ్న ఏమొస్తుంది, ఇప్పుడు బీజేపీ టీడీపీ జనసేన పొత్తుల చర్చలే అనుకున్నప్పుడు టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, జనసేన నుంచి పవన్ కళ్యాణ్, బీజేపీ నుంచి రాష్ట్ర అధ్యక్షురాలైనా కనుక ఆ పొత్తు చర్చల్లో ఎందుకు లేరు అనేది ప్రశ్న. పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిసి వెళ్ళాలి అని బీజేపీ అనుకుంటే వాళ్ళిద్దరినీ ఒకేసారి ఎందుకు పిలిచి చర్చించలేదు అనేది ప్రశ్న. రాత్రి చంద్రబాబు వెళ్తే పొద్దున పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళాలి అనేది ప్రశ్న. సో ఇది రాజకీయాలకు ఒకటే కాదా, రాజకీయాలకు మించి ఇంకేమైనా కనుక డీలింగ్స్ కొన్ని సెటిల్మెంట్లు లేకుంటే కొన్ని ప్రపోజల్స్ లేకుంటే మరి కొన్ని రిక్వెస్టులు మరి కొన్ని అప్పీళ్ళు ఏమైనా ఉన్నాయా? ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఓవరాల్గా మనీ మేనేజ్మెంట్కి సంబంధించి కూడా ఏదైనా కనుక ప్రధాన చర్చల ఉద్దేశమా అనంటే మనం అసలు కొట్టిపడేయలేము. నా నా డౌట్ కూడా అదే, అసలు పవన్ కళ్యాణ్ పురంధరేశ్వరి ఎందుకు లేరు ఎందుకు లేరు అన్న దగ్గర నుంచి ఎవరికైనా అనుమానమేగా. పొలిటికల్ డిస్కషన్ పొత్తుల చర్చలైతే వాళ్ళు ఎందుకు లేరు అనేది ప్రశ్నేగా. మరి ఎందుకు లేరు అన్నదానికి సమాధానం మరి వాళ్ళే చెప్పాలి.
వాళ్ళే చెప్పాలి. కనీసం రాత్రి నుంచి కలిస్తే పొద్దున వరకు కనుక ఎందుకు ఒక ట్వీట్ కూడా వెయ్యలేదు అని, ఎందుకు ఒక ఫోటో కూడా రిలీజ్ చేయలేదు అని రకరకాల అనుమానాలు. ప్రధానంగా అమిత్ షాను కలిసి ఉంటే ఏం మాట్లాడి ఉంటారు? రాజకీయాలైనా అంతకు మించి ఏమైనా మరికొన్ని వినతులు ఏమైనా కనుక పెట్టారా? మరీ ముఖ్యంగా నాకు ఎందుకో మనీ మేనేజ్మెంట్ గురించి పదే పదే ఏదో ఒక డిస్కషన్ వచ్చి ఉంటుందని చెప్పి అయితే బలంగా అనిపిస్తుంది. చూద్దాం, అన్నీ బయటకు వస్తాయిలేండి.